హాయ్ అండి, అమ్మ వాళ్ళ పెరట్లో నిమ్మకాయలు కాసాయి కదండి, ఆ వీడియో కూడా పెట్టాను. మీరు ఎంతమంది చూశారు, లైక్ కూడా చేశారు. అయితే ఆ నిమ్మకాయలను అయితే నేను తీసుకొచ్చి ఇంకా ఆవకాయ అయితే పెడుతున్నాను. ఫస్ట్ టైం ఆవకాయ పెట్టడం కదా, ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్గా ఉంది. ఏదైనా సరే చేస్తే కదండి ఎలా వస్తుందో తెలుస్తుంది. అందుకోసం అయితే నిమ్మకాయ ముక్కలను అయితే కట్ చేస్తున్నాను. ముందుగా నిమ్మకాయలు మొత్తం నీట్గా కడిగేసి ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఆరాక ఒక నిమ్మకాయ అయితే ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకున్నాను. సీడ్స్ అయితే అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. సీడ్స్ వేస్తే చేదు వస్తుంది అనేసి వీడియోలో చూశాను, అందుకోసమే నిమ్మకాయ సీడ్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఒక పది నిమ్మకాయలు అయితే కట్ చేసి ఇంకా రసం అయితే పిండాను. ఈ రసం కూడా వేసుకోవాలట. సీడ్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇంకా ఓన్లీ రసం అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఎంతమంది నిమ్మకాయ ఆవకాయ ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చాలా ఇష్టంగా చేస్తున్నాను. ఎలా వస్తుంది చూడాలి. ఫస్ట్ టైం చేయడం కదా, కొద్దిగా ఇటో ఇటో అయినా సరే అడ్జస్ట్ అయిపోదాం. నెక్స్ట్ అయితే ఇంకా సాల్ట్ ఇంకా పసుపు వేసి ఈ ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఇంకా ఇగోండి సీడ్ చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా నేను టాటా సాల్ట్, పింక్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇగోండి ఈ నిమ్మకాయలకైతే ఒక గ్లాసు సాల్ట్ అయితే వేసాను. ఈ డబ్బా ఇలా మిక్స్ చేసేటప్పుడు ఇలా డబ్బా కలుపుతుంటే చాలా బాగుందండి. ఇంకా చూడండి ఎలా కలుపుతున్నానో. ఇలా మిక్స్ చేసుకుంటే ఏవైనా ఆవకాయలు అయితే చీకి పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. టెన్ డేస్ అయ్యాక తాలింపు పెట్టుకుంటాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి.